పూలేసి దుప్పటేసి కంచం మీద ఇలా సలుతా అప్పు నలిపినట్టు నలుపుతావు నన్ను. పూలేసి దుప్పటేసి కంచం మీద ఇలా సలుతా అప్పు నలిపినట్టు నలుపుతావు నన్ను. లేదండి నువ్వు దొంగవేనండి, నాకు అప్పుడు దొంగ దొంగ దొరికాడే అన్ని దోసుకున్నాడే అని. లేదండి నువ్వు దొంగవేనండి, నాకు అప్పుడు దొంగ దొంగ దొరికాడే అన్ని దోసుకున్నాడే అని.
దొంగ ముద్దుల దొంగ దోచాడే బుగ్గ.
సరే నువ్వు నేను కలిసి చేద్దాం పా మరి. సరే నువ్వు నేను కలిసి చేద్దాం పా మరి.
అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క.
హలో హలో అబ్బాయి అబ్బాయి, నాకు చిన్న హెల్ప్ కావాలి అబ్బాయి.
ఆ, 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 చెప్పండి.
ఇలా రా.
ఆ,
నువ్వు అబ్బాయివేనా?
కాదు అమ్మాయిని, కాదు అమ్మాయిని.
అమ్మాయివా?
ఆ, లేదు, ఇంట్లో పెట్టేసి వచ్చాను.
చీర ఇది
ప్యాంట్ షర్ట్ వేసి.
మరి లేకపోతే ఏంది జోకులు చేస్తున్నావు నాతోని?
మనం చేసింది నువ్వా నేనా జోక్?
నాకు చిన్న హెల్ప్.
వెళ్ళేవాడిని పిలిచావు, పిలిచి మళ్ళా నువ్వు అమ్మాయివా అబ్బాయివా అని అడుగుతున్నావు, కనిపించట్లేదా కళ్ళకి?
సరే దగ్గరికి రా, ఒకటి హెల్ప్ అడగాలి నీతోని.
ఆ,
ఒక చిన్న సహాయం చేస్తావా?
చెప్పు, చేస్తాను.
హెల్ప్ చేస్తావా?
ఆ, చేస్తాను.
అన్నీ చేస్తావా?
ఆ, అన్నీ చేస్తాను.
నాకు చీర కట్టుకోవాలనిపిస్తుంది అబ్బాయి.
ఆ,
బొక్కలో గౌను సగం సగం డ్రెస్సులు వేసుకొని రోడ్ల మీద నుంచోవాలంటే మస్తు సిగ్గవుతుంది అబ్బాయి.
ఆ, ఆ.
నాకేం లేదు, నేను చాలా పేదరిక కుటుంబంలో పుట్టినా కాబట్టి సగం కనపడుతుంది కాలు, సగం బొక్కుంది ఈ బొక్కలోది.
ఉమ్. 10 మందికి ఆదుకునేలా ఉన్నావు నువ్వు, పేదరికం అంటే నేను నమ్మాలి.
బొమ్మనంటనా పోతే బతుకుతన ఉంటే నెగులుతన అల్లల్లో నేరల్లో నా గుండెకు.
ఎందుకమ్మా పొద్దు పొద్దున బుర్ర తింటున్నావు?
నువ్వు జమీందారు అబ్బాయి అండి, నాకు తెలుసు.
ఉమ్. జమీందార్ అబ్బాయి నేను.
నాకు నువ్వు చీర కడతావా ప్లీజ్?
నాకు కట్టడం రాదు. నన్ను ఎందుకు కట్టమంటున్నారు అసలు ఇవన్నీ?
ఇలా
నేను వెళ్ళిపోయేవాడిని ఆపేసి ఇవన్నీ ఎందుకు?
నీ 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 చేత నేను అన్నీ కట్టించుకోవాలనిపిస్తుంది. ఇలా ఇలా అని ఇలా ఇలా దోపడమేనండి చీర.
ఇలా ఇలా అని ఇలా దోపడాలా, ఇలా ఇలా అని ఇలా దోపడాలా?
ఇలా దోపడమే, ఇలా దోపడమే.
ఆ దోపడాలు నాకు రావండి, నేను వెళ్ళిపోతాను.
కంది చేలోకి వెళ్తానండి నువ్వు చీర కడితే.
అందుకే
కందిరీగ చేత ఈడ గుట్టించుకుంటానండి నేను.
మీకు ఇక్కడ ఎక్కడైనా కుట్టించుకో, నాకు కట్టడం రాదు, నేను వెళ్ళిపోతున్నాను.
వెళ్ళొద్దండి ప్లీజ్ అబ్బా.
మరి వెళ్ళకుండా ఏం చేయాలండి?
నాది చూడు, నాది చూడు
మీదేం చూస్తానండి, కింద నుంచి మీ దగ్గర చూసినా ఏం రావట్లేదు, వెళ్ళిపోతాను.
అని ఏం రావట్లేదు కాబట్టి నాది చూడన్నా.
నాకేం చూడాలని,
పోనీ నీదన్నా నువ్వు ఒకసారి చూసుకున్నావా?
నాది నేను రోజు చూసుకుంటాను బాత్రూంలో.
అద్దంలో చూసుకుంటావా?
బాత్రూంలో చూసుకుంటాను అద్దంలో.
బాత్రూంలో మినిమం అట్టుంటుంది అన్నమాట నీతోని.
స్నానం చేసి.
అయితే అయింది కానీ ఒకసారి ఇటు రావా, నీతో పని ఉంది.
చెప్పు.
నువ్వు బాత్రూంలో రోజు చూసుకుంటావు అబ్బా, నేను కాదని నేను అనట్లా. నాకు కంది చేలోకి వెళ్ళాలనిపిస్తుంది, చేయరాదు.
కంది చేనులోకి వెళ్ళాలనిపిస్తే నేనేం చేయాలండి?
చీర కట్టాలండి.
చీర నాకు కట్టడం రాదండి.
సరే అయితే నువ్వు ఆ చీర కట్టకు, ఇంకొకటి ఉంది, ఆ సెకండ్ దాన్నే చెయ్యండి.
ఏం చేయాలండి?
దగ్గరికి రా, మళ్ళీ అందరు వింటారు బాగోదు. మల్లెపూలేసి దుప్పటేసి అంచు మీద ఇలా సలుతా ఆ పువ్వు నలిపినట్టు నలుపుతావు నన్ను. పూలేసి దుప్పటేసి అంచు మీద ఇలా సలుతా ఆ పువ్వు నలిపినట్టు నలుపుతావు నన్ను.
మల్లెపూలు వేసి మంచం వేసి నిన్ను పువ్వులా నలపాలా? ఆ పువ్వులా నేను నలిగిపోతాను, మంచంలాగాను మంచిగానే ఉంటాను.
నిన్న నలిపినా నాకు తృప్తి ఉంటుంది కదా, తృప్తి సంతృప్తి అన్నీ ఉంటాయి కదా.
కానీ నాకు అతృప్తి ఉంటుందండి. సారీ, నేను వెళ్ళిపోతానండి, నన్ను వదిలేస్తే నాకు ఇవన్నీ వద్దు.
ఇప్పుడు ఏమైనా 100 మంది కలిసి అటుపక్క 10 మంది, ఇటుపక్క 10 మంది, వెనక 50 మంది, ముందు 50 మంది, అంతమంది కలిసి కట్టేసినారా?
అంతమంది ఉంటే మీరు నాతో ఎందుకు మాట్లాడతారు ఇక్కడ?
ఏందో మరి, ఏందో అమెరికా పోయినట్టు అంత దూరం పోయినావు, ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు కదా.
సరే చెప్పండి.
కాదబ్బాయి, నువ్వు చూస్తుంటే ఒక సెలబ్రిటీ లాగా ఉన్నావు, మన్మధులాగా ఉన్నావు. అసలు కళ్ళు మూసిన నువ్వే, కళ్ళు తెరిచిన నువ్వే, నా కళ్ళలో నువ్వే కనిపిస్తున్నావు ఇప్పటికిప్పుడే.
అతనిలో ఏంటో అతని కళ్ళలో చక్రాలు, అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి.
అవన్నీ నేనెందుకు కనిపిస్తానండి నీకు?
అంటే నువ్వు అందగాడివి కదా, ఆ హెయిర్ స్టైల్, ఆ బాడీ, ఆ కాలు, ఆ షూస్ ఎక్కడి
కొట్టుకొచ్చాను మేడం.
కొట్టకొచ్చేసావా? అందుకే నువ్వు చిలిపి రసకుడివి, దొంగవి. ఆ దొంగే నాకు కావాలి.
నేను దొంగ కాదండి, కొట్టుకొచ్చానంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి.
అప్పుడు లేదండి నువ్వు దొంగవేనండి, నాకు అప్పుడు దొంగ దొంగ దొరికాడే అన్ని దోసుకున్నాడే అని. లేదండి నువ్వు దొంగవేనండి, నాకు అప్పుడు దొంగ దొంగ దొరికాడే అన్ని దోసుకున్నాడే అని
దొంగ ముద్దుల దొంగ దోచాడే బుగ్గ.
చెప్పేసి నేను బాగా సిగ్గుపడిపోతానండి.
మిమ్మల్ని దోచుకుంటే నేను ఏడవలసి వస్తుందండి.
ఏడవండి పర్వాలేదు, నా కోసం ఒకటి ఏడుసాడని చెప్పేసి నేను పేపర్లో ప్రకటించుకుంటానండి.
ఇప్పుడు నా బతుకంతా పేపర్లోనే వేస్తారంటారు.
ఏంటి అక్కడ మెరుపులు?
ఇప్పుడు నా బతుకంతా పేపర్లోనే వేసేస్తారంటారు.
నువ్వు నా వాడవైనప్పుడు పేపర్ లేకుండా అమెరికాకి పంపిస్తారా పేపర్ని?
నీ వాడైనప్పుడు నీ దగ్గర ఉండాలి అని పేపర్లో ఎందుకు ఉండాలి?
సరే రా మరి, ఇక్కడ ఉందిరా.
చెప్పు.
అంటే నువ్వు అంత కామాతుకుడు రమ్మంటే వచ్చేస్తావా?
వచ్చేస్తా.
నీ ఏంది అదొక కంపు నొక్కుతుంది, మురుగుంతలు దూకేమైనా వచ్చినావా?
లేదు, స్నానం చేయలేదు ఇప్పుడు.
స్నానం చేయలేదు ఎన్ని రోజుల నుంచి చేయలేదు నువ్వు?
ఓ వారం అవుతుందండి చేయక.
సరే నువ్వు నేను కలిసి చేద్దాం పా మరి. సరే నువ్వు నేను కలిసి చేద్దాం పా మరి.
అని అంటి మహాబోయో గుర్రమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క.
ఇక్కడికి నాకు ఇక్కడే చేయాలి, ఇక్కడే బాత్రూమ్ కట్టి ఇక్కడే క్యాబ్ పెట్టి ఇక్కడే చేద్దాం.
దా స్నానం చేద్దాం మనం. అవన్నీ ఉంటే నేను నీతో ఎందుకు మాట్లాడతా?
చలింటే మా ఇంటికి వెళ్ళి చేస్తాను.
వానదేవుడి కన్నా చెప్పయ్యా వర్షం రా నిన్ను చూడాలంది అని చెప్పాను నువ్వు పిలు. వర్షం రా నిన్ను చూడాలంది అని చెప్పాను నువ్వు పిలు.
సూర్యుడు బాగా గట్టి కొడుతున్నాడు కాబట్టి ఆయన వర్షం రాదండి ఈరోజు. పడి పడి బోర్ కొట్టిందంట వర్షానికి కూడా.
ఎందుకు రాదు? అవునా?
మిమ్మల్ని చూస్తే వర్షం కూడా పరిగెట్టి వెళ్ళిపోయింది ఇక్కడ.
అవన్నీ ఓకే. నేను చెప్పింది నేను రెండు సహాయం అడిగినా చేస్తావా చేయవా?
నేను చేయనండి అసలు, మీకు నేను ఎందుకు చేయాలి? మీరు ఆపి నన్ను నా టైం వేస్ట్ చేస్తున్నాను, వెళ్ళిపోతాను.
అసలు నీకు వాచ్ ఎక్కడుంది నేను టైం వేస్ట్ చేయడానికి?
టైం వేస్ట్ మనం వెదర్తో చూస్తాం, వాచ్తో పని లేదు మనం.
అవునా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎక్కడ చూస్తావు?
వెదర్
సరే ఇప్పుడు టైం ఎంత అయింది మరి? బెదర్తో చూడు మరి.
ఎంత అవుతుందో అంత అవుతుంది.
అది ఎంత?
అదే ఎంత అవుతుందో అంత అవుతుంది.
అది ఎంత?
ఏమో ఎంత అవుతుందో అంత అవుతుంది.
ఎత్తెత్తు చూడు మరి దాన్ని.
నిన్నెట్లా చూస్తాను?
నన్ను ఎందుకు టైం ఉంది చూడమంది ఎత్తెత్తాని ఇటు తలగా ఎత్తి చూస్తున్నావు కదా.
అదే ఎత్తెత్తి చూడమంటే మిమ్మల్ని ఏమో అనుకున్నాను.
సరే ఎత్తి రా మరి. ఇంకేంది మరి విశేషాలు?
ఇంకేం లేదు, మీరు చెప్తే.
నీ నెంబర్ ఇస్తావా?
లేదు, నాకు ఫోన్ లేదండి.
నీకు ఇన్స్టాగ్రామ్ ఉందా?
లేదండి.
ఫోన్ నెంబర్ ఉందా?
లేదండి.
ఫేస్బుక్ ఉందా?
ఏది లేదు అసలు.
మ్యాటర్ ఉందా?
ఏ ఉంది మ్యాటర్, బోల్డెడ్ ఉంది.
లే అని మళ్ళీ ఉంది అని అంటావేంది?
అంటే ఫస్ట్ అర్థం కాలేదండి మ్యాటర్ అంటే.
సరే ఇదంతా కాదు కానీ నీతో నాకు సోది ఎందుకు, అసలు మ్యాటర్కి వచ్చేస్తున్నాను అబ్బాయి.
చెప్పు అసలు అనమాట.
అసలైన మ్యాటర్ ఇది, చాలా సిన్సియర్ మ్యాటర్ ఇది, ఎవరికి అర్థం కాని మ్యాటరు. ఇప్పుడు నువ్వు మంచము ఇరగొట్టాలా, నువ్వు ఎట్ట ఇరగొడతావో నాకు తెలీదు, అంత బీభత్సంగా ఇరగొట్టాలి నువ్వు.
ఏంటేంటి
మంచం ఇరగొట్టాలి, అది ఎట్ట ఇరగొడతావో నాకు తెలీదు, కానీ బీభత్సంగా ఇరగొట్టాలి నువ్వు. నీతోనే అవుతుందా? అవ్వకపోతే చెప్పు, నువ్వు పడుకు, నేను ఇరగొట్టేస్తా మంచం, బరాబర్ ఇరగొడతా.
నువ్వు పడుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు నా మీద కూర్చుంటే చాలా ఇరిగిపోతాయి మంచి.
నీ బొక్కలన్నీ ఇరగొట్టేసి మళ్ళీ నీ జాయింట్లు జాయింట్లు అతికిస్తారా?
అవన్నీ ఎందుకండి, హాస్పిటల్లో జాయిన్ చేసేయచ్చు కదా డైరెక్ట్.
దా అయితే ఏ హాస్పిటల్కి?
పద వెళ్ళిపోదాం. దా ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి అక్కడ హాస్పిటల్కి వెళ్దాం.
డాక్టర్ నేనే డాక్టర్ని, నువ్వు కూడా డాక్టర్వే కదా. డాక్టర్ కదా నువ్వు?
కాదు, నేను డాక్టర్ కాదు, కామన్ మ్యాన్.
నువ్వు డాక్టర్ ఉంటేమో అన్నా, మళ్ళీ ఇప్పుడు
డాక్టర్ ఉంటుందేమో అనుకున్నాను కానీ లేదు ఇప్పుడు.
డాక్టర్ ఉంటుందేమో అనుకున్నా కానీ లేదా. ఏంది మరి విశేషాలు చెప్పాలి?
చెప్పాలి మీరే, ఆపారు కదా.
ఏమి ఆపినా?
వెళ్ళేటోడిని ఆపారు, టైం వేస్ట్ చేస్తున్నారు.
మడ్డలో పంచాయతీ నువ్వే హెల్ప్ చేస్తా, నేను ఏదో పీకుతా, ఏదో ఆరేస్తా, ఏదో నాడతా, ఏదో తొక్కలో పంచాయతీ అన్నీ నువ్వు నాకు చెప్పి నకరాలు దెంగకుండా రెండు జోబులు చేతిలో పెట్టి స్టైల్గా నుంచొని అంత దెంగులాటే తప్ప నోటమ్మటి ఒక మంచి మాట కూడా రావట్లా నీకు. నేను ఎంత సంస్కారం మాట్లాడుతున్నా, ఒక మాట నువ్వు సంస్కారం మాట్లాడుతున్నావు
సంస్కారం గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి ఇప్పుడు మాటలలో.
కదా. నేనే అసలు నా నోటమ్మటి ఒక బూతు కూడా రాదు నీకు, అన్ని బూతులేందిరా.
అదే నువ్వు నేర్పించిన బుద్ధులే ట్రెండ్ అవుతున్నాయి.
ఇలారా నువ్వు నాకు ఇప్పుడే నాకు పరిచయం, నువ్వు రోడ్డు మీద పోతుంటే పిలిచినా నేను ఎలా నేర్పిస్తాను నీకు అంటే నీ కల్లోకి నేను ఏమైనా వస్తున్నానా? డ్రీమ్స్లో ఏమైనా కలగంటున్నావా?
నా కళ్ళకు మీరెందుకు వస్తారండి? శ్రీలీల వస్తుంది, శ్రీలీల వస్తుంది.
బస్ శ్రీలీల, బస్ శ్రీలీల.
దొరికింది
అమ్మా నీకేమైనా కమన్మెంట్ ఇచ్చిందా?
లేదు, నేను ఎప్పుడూ ఇచ్చుకున్నాను ఆల్రెడీ నా గుండెకి.
ఆల్రెడీ నీకు ఇంట్లో ఇచ్చిందా? సరే అయితే ఇంకా మంచిదేగా, శ్రీలీల అయితే శ్రీలీలతో పోల్చి నువ్వు నన్ను
నిన్ను పోల్చలే, శ్రీలీల వేరే, నువ్వు వేరే.
నేను వేరే ఆమె వేరా. అసలు ఆమెకి డ్యాన్స్ నేర్పించింది నేను, ఫోరింగ్ ఫోరింగ్ లేలా.
అదే అదే
ఇంకేంది మరి కథ?
ఆ కొరియోగ్రాఫర్ చచ్చిపోతాడేమో మాట అంటే.
ఎవరు ఆయన సత్తే నాకెందుకు, బతుకుతే నాకెందుకు, బురదలో పెడితే నాకెందుకు, లారీ కింద పడితే నాకెందుకు, బస్సులో పడితే నాకెందుకు, తాట కింద పడితే నాకెందుకు, బైక్ కింద పడితే నాకెందుకు, ఎవరు ఎట్టిపోతే నాకెందుకు, నాకెందుకయ్యా చెప్పు.
సరే ఇప్పుడు అవన్నీ నాకెందుకు కానీ నన్ను ఇప్పుడు ఎందుకు ఆపావు నువ్వు?
ఏంది నీ పంచాయతీ ఏంది నువ్వు చెప్పు.
ఏంది మీది మీదకి వస్తున్నావు ఏంటి?
మీది మీదకి నేను వస్తున్నానా నువ్వు వస్తున్నావు? ఏంది అంత
వెళ్ళేవాడిని పిలిచు, ఆపి మీది మీదకి వస్తున్నావు ఏంటి?
నేను రావట్లే మీద మీదకి. ఏంది నువ్వు ఇంత పొడుగున్నావు, నువ్వే ఇంత పొడుగున్నావు అంటే అసలు నేను ఇంకెంత పొడుగుంటుందో.
చిన్నప్పుడు మా నాన్న కాలు చేతులు పట్టి లాగారు అనమాట, అందుకే ఇంత పొడిగా. చిన్నప్పటి నుంచి ఇంతే ఉన్నాను.
ఏంది అది పట్టుకొని లాగితే అది పొడిగైందా లేకపోతే నువ్వే మీటరీ అంతంత పొడుగు పెంచుకుంటే అమ్మాయిలు ఏమైపోతారు?
అది పట్టుకొని లాగితే మీటర్ అవుతుందండి ఇక్కడ నుంచి. అంటే అమ్మాయిలకి బాగా చేయాలంట కదా, అందుకే.
అమ్మాయిలకి బాగా చెయ్యాలంటనా వాళ్ళు చెప్పారా నీకు వచ్చి?
అంటే నాకు తెలుసండి బాగా.
అంటే నువ్వు నిన్ను చూస్తుంటే నేను ఒక హీరోతో పోల్చుకున్నా, నువ్వు మరీ ఇంత గలీజోడు అని తెలిస్తే ఆ హీరో ఏమైపోతాడు?
ఆ హీరో ఏమో ఏమైనా అయిపోను కానీ నేను ఇలాగే ఉంటాను.
నువ్వు ఇలానే ఉంటావా? అబ్బో అయితే ఒకసారి నీకు కింద నుంచి పైదాకా ఫోటో తీస్తానండి.
కింద నుంచి పైదాకా వద్దని పైన ఫోటో తీసుకోండి.
లేదండి నీకు ప్రపంచానికి తెలియాలి.
అంటే ప్రపంచానికి నేను తెలియాలి, మా తమ్ముడు తెలియాల్సిన అవసరం లేదు.
అంటే నీకు తమ్ముడు,
మా తమ్ముడు తెలియాల్సిన అవసరం లేదు.
అంటే నీకు తమ్ముడు కూడా ఉన్నాడా?
తెలియదా? ఇప్పటి వరకే దాని గురించే డిస్కషన్ చేసుకున్నాను నేను.
నాకు లేదండి, నేను దాని గురించి ఏం అడగలేదు. నువ్వు ఏదేదో డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నావు, ఏదేదో చెత్త చెత్త మాటలు మాట్లాడుతున్నావు.
నేను డబల్ మీనింగ్ ఏం మాట్లాడితే సింగిల్ మీనింగే మాట్లాడుతున్నాను, మీకే అర్థం అవ్వట్లేదు.
ఏది తీసి చూపించు.
ఏం తీసి చూపించాలి?
Single meaning
single మీనింగే తీసి చూపిస్తానేమో.
ఏది చూపించు, నా కంటికి కానరాట్లేదే, కానరాట్లేదే. ఏంది ప్యాంట్ ఇప్పుతున్నావు? రాట్లేదే. ఏంది ప్యాంట్ ఇప్పుతున్నావు?
తీసి చూపించమన్నారు కదా.
నేనే నీది చూపించమనలేదయ్యా. చూపిస్తే నీ భార్య చూడాలి, నీ లవర్ చూడాలి, మీది మేమెందుకు చూస్తామయ్యా?
ఇప్పుడే అన్నావు కదా సంధ్య అదేంది కందులోకి వెళ్ళాలి, కందిరీగలతో కనిపించుకోవాలంట. వెళ్దాం.
అవును నువ్వు చీర కడితేనే కదా నేను కనిపించుకునేది.
నాకు చీర అవసరం లేదు, ఏదైనా పర్లేదా?
అసలుగా నేను పల్లెటూరు అమ్మాయినండి, ఆ బట్టలు లేక సగం గౌన్లు వేసుకున్న రోడ్ల మీద.
యాప కొమ్మలైనా కట్టినా పర్లేదా?
ఏది
కాపోళ్ళ ఇంటికాడ కాముడాటలట బస్సోళ్ళంతా వచ్చి ఆడుకుంటారట ఆడబోద.
తీసుకురాపు ఇక్కడ కట్టుకుంటా, కాళ్ళ కట్టుకొని.
ఇక్కడ అక్కడ అక్కడ ఉంటే తుంపాలి, తుప్పాలి.
ఈ తుంపలా? ఏ తుప్పలా బాగా అలవాటు అనుకుంటా కదా తుప్పలోకి పోవడానికి. నీ గురించి మీ అమ్మకి చెబుతావు నీ గురించి.
నాకు అలాగ అలవాట్లేదు కానీ మీరు అంటున్నారు కదా అర్జెంట్ అని, ఇక్కడ పక్కన బాగుంటుందని వెళ్ళిపోదామని.
వెళ్ళిపోదామా?
దా దా అస్సలు దా.
తగ్గేది లేదా? లేపుకుపోదామా? లేచిపోదామా? అవునా? ముళ్ళుంటాయేమో, ఒక బెడ్ తీసుకురాకూడదు.
పర్లేదు, టీ షర్ట్ ఉంది కప్పేస్తాను, అక్కడ కింద వేస్తాను, దాని మీద పడుకో.
ఏడ కప్పుతూ దాని మీద నీ మొడుకోవాలి. మళ్ళీ మలుపులు
మల్లెపూలు అంటే కష్టంలే, ఆకులు చల్లుకుంటా.
మంచి కామాతుకుడు లాగా ఉన్నారా నువ్వు, కాని రావట్లేదు కానీ బయటికి.
మినిమం ఇప్పుడు నలుగురు ప్రెగ్నెంట్ చేసి అక్కడ రెడీగా పెట్టుంటావు నువ్వు.
నలుగురిని పెట్టి 12 మంది పిల్లలు.
కన్నావా? ఇప్పుడు నీ బ్రతుకు బస్ స్టాండ్ చేస్తావు చూడు నేను.
అలాగేం లేదండి, వాళ్ళు బతకాలి నా బతుకున్నాను.
నీ బతుకు నీదే, కానీ నేను బ్రష్ స్టాండ్ చేస్తా. నేను బాబా బాబా అడుక్కునేటట్టు చేస్తా. నీ ఇంట్లో వాళ్ళు టోటల్ ప్రపంచానికి మొత్తం నేను చూపిస్తా.
అసలు మీరెవరు, నా గురించి మీరు ఎందుకు చేస్తారు?
ఇప్పుడు నాతో మాట్లాడినావు కదా, ఈ నిజాలన్నీ నేను రాబెట్టినా కదా.
నిజాలని మీకు చెప్పాను, అయినా మీరు ఏం చేయలేరు.
చేస్తా, పబ్లిసిటీ చేస్తా.
చేయలేరు. పబ్లిసిటీ చేసుకోండి, ఏదైనా చేసుకోండి. I don't care.
అంతేనా? సరే అయితే మంచిది. తెల్లారేసరికి యూట్యూబ్లో రాకపోతే నేను పూర్ణిమనే కాదు, తగ్గేదే లేదు చూసుకోమరి, తగ్గేదే లేదు చూసుకోమరి.
యూట్యూబ్లో కాకపోతే మీ ఛానల్లోనే వేసుకో, ఎంతమంది చూసినా
సరే సరే ఇంక దింగే అయితే.
వెళ్ళిపోతున్నా అయితే బాయ్.
జాగ్రత్త, ఏడన్నా యాలే అది అదేదో పొడుగన్నా అది పడిపోద్ది, జాగ్రత్తగా ఉండు. మడత పెట్టుకో. హాయ్ అండి, జిజు పూర్ణిమ puri143 prank videos. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వాడెవడో నాకు తెలియదు, అది అక్కడ పక్కన అక్కడ బిల్డింగ్ కడుతున్నారు. ఆ అబ్బాయి నేను 2 టైమ్స్ నేను చూశాను. చూస్తే ఆ వీడియో చేయాలనిపించి ఏదో మాట్లాడాను. ఖచ్చితంగా ఈ వీడియో ఫ్రాంక్ వీడియో లెక్కనే వచ్చింది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా ఇచ్చి పడేయండి. Thank you.